మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక తిరుమల ఫంక్షన్ హాల్లో విశ్వబ్రాహ్మణ వేద విద్మనః సభ పంచదాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని తొర్రూరు మండల విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ తపస్వి అష్టావధాని బ్రహ్మశ్రీ రామడుగు నరసింహాచార్య స్వామి, విశిష్ట అతిథిగా జ్యోతిష శిరోమణి బ్రహ్మశ్రీ ఇటికల విశ్వ ప్రకాశాచార్యులు పాల్గొని వారు సంయుక్తంగా మాట్లాడారు. విశ్వ బ్రాహ్మణులు విద్య, వైజ్ఞానిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరంగా ఎదగాలని పిలుపునిస్తూ విశ్వ బ్రాహ్మణులందరూ ఐకమత్యంతో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క విశ్వ బ్రాహ్మణునికి అందే విధంగా కృషి చేయాలని తెలుపుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించే వేద పాఠశాలలో విశ్వ బ్రాహ్మణులకు ప్రవేశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ రాష్ట్రంలోని ప్రముఖ ఆలయాల్లో విశ్వ బ్రాహ్మణుల్ని ప్రధాన అర్చకులుగా గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ నిర్మాణ అధ్యక్షులు కల్లూరి నాగేంద్రాచార్యులు, గుండోజు నాగార్జునాచార్యులు, కారంపూడి కృష్ణమూర్తి, సిద్ధాంతి తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాము. మంగళవాయిద్యం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాతేజో విరాజమాన భాస్కర సమానమైనటువంటి ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భూత భవిష్యత్తును తెలిపి మనందరికీ కూడా ఈనాడు జీవ సమాధిలో ఉండి ఒక రిమోట్ కంట్రోల్ లాగా ప్రపంచాన్ని అంతటిని కూడా పరిశీలిస్తున్నాడు. బ్రహ్మము నామము ఎవరు తలుస్తారో, బ్రహ్మము నామమును ఎవరు పిలుస్తారో, బ్రహ్మనామమును ఎవరైతే కొలుస్తారో శాశ్వత బ్రహ్మైక్య సంధానానికి అతడు మార్గదర్శకుడవుతాడు. అన్నింటా కూడా అతను పండితుడవుతాడు. పండితుడంటే భాషే రావక్కర్లేదు. నమో కాళికాంబాయై నమః అనే ఒక్క మాట రామకృష్ణ పరమహంస పఠించి ఆయన పరమహంస అయిపోయాడు. పరమహంస కాబట్టి ఎటువంటి వారు కూడా పవిత్రమైనటువంటి నీరు బురద ఉంటే దానంతరదే ఇంకుతుంది. కాబట్టి మన మనస్సు మలమూత్రాల నుంచి వచ్చినటువంటి యొక్క దేహం కలిగినటువంటి వాళ్ళం, ఇది అశాశ్వతమని తెలుసుకోవడం కోసం చేసినటువంటి కృషిలో ఈనాడు ఉన్నటువంటి యొక్క మన తెలంగాణ రాష్ట్రంలోనే వీర బొబ్బిలిగా ఎదవరికి ఇతర రాష్ట్రాల్లో ఎట్లయితే పేరు వచ్చిందో వీర తెలంగాణగా మన యొక్క తొర్రూరు గ్రామం చాలా, ఇది పట్టణం మా అందరికీ ఆదర్శంగా కనబడుతుంది. నేను దాదాపు ప్రపంచ దేశాల్లో నేపాలు, అమెరికా, కెనడా ఇలాంటి దేశాల్లో కూడా ఆధ్యాత్మిక సభల్లో నేను అష్టావధానాలు చేసి పాల్గొన్నటువంటి వాడిని. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కూర్చుని వెళ్ళేంత వరకు చివరి ఇప్పటి వరకు కూడా సుమారు 5 గంటలు నిశ్శబ్దంగా కూర్చున్నారంటే మన యందు విశ్వబ్రాహ్మణ జాతి నిర్వహించినటువంటి సభల్లో ఇది ఒక విశేషంగా చెప్పుకుంటున్నాం. ఇటువంటి యొక్క ఈ చెప్పినటువంటి దాంట్లో కూడా మా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన సమాధికి వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పాడు. ఒరే తుళ్ళి త్రుళ్ళి పడబోకే తొంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదే ఈ మానవ జన్మ అన్నాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి మానవ జన్మకు వచ్చాం. ఈ మానవ జన్మకు వచ్చిన తర్వాత కావలసిందల్లా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఆయన పాటించాడు వీరబ్రహ్మం గారు. ఆయన పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబకి జన్మించిన తర్వాత ఆయన అత్రి మహర్షి యొక్క ఆశ్రమం నుంచి అక్కడ పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి వీరభోజయాచార్యులు వీరపాపమాంబ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి 12వ సంవత్సరాలు మాత్రమే బనగానపల్లి వచ్చి గరిమిరెడ్డి అచ్చమాంబ యొక్క గోవులు కాస్తూ కాలజ్ఞానం రాశాడు. ఇవాళ కాలజ్ఞానం భవిష్యత్తు పురాణానికి మించినటువంటి యొక్క గ్రంథం కానీ, జరిగినటువంటిది, జరగబోయేటువంటిది కానీ, ఇప్పుడు జరుగుతున్నది కూడా లిఖించినటువంటి ఏకైక దైవాంశ సంభూతుడు ఒకే ఒక్కడు ఆయన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆ మహానుభావుడే. ఆయన మా నడకే మాకు మార్గదర్శనం, మాకు ఆనందం, మాకు చిరాయుష్కులు ఇచ్చేటువంటి భగవంతుడు ఆయన ఒక్కడే. నేను కూడా గమనించాను, నిజంగా విలేకరులు 3 గంటల నుంచి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వాక్కు చెప్తారా స్వామివారిని గురించి అని. ఇటువంటి మీ అందరికీ కూడా మీ ప్రాంతం మా ప్రాంతం అనకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.